పాతిమాపురం గ్రామంలో రోడ్డు మీద గొంతుల్లో పడి నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్ కు మౌనిక అనే అమ్మాయి మరణించగా దీనిని వెంటనే గమనించినటువంటి వెలగలపల్లి గ్రామానికి చెందినటువంటి గోలిబాల పుల్లారెడ్డి కుమారులు ఐదుగురు కలిసి రోడ్డు మీద ఉన్నటువంటి గుంతలు మొత్తం వాళ్ళ యొక్క క్వారీ నుంచి మెట్టలు కోరి డస్ట్ కలిపి సూరారెడ్డి కుంట నుంచి వెలగలపల్లి వరకు గోతులు మొత్తం పూడ్చినందుకు వాళ్లకు కృతజ్ఞతలు తెలుపుతున్నటువంటి పాతిమాపురం, వెలగలపల్లి మరియు ప్రయాణికులు. మరో విషయం చూసుకున్నట్టయితే పాతిమాపురంలో ఆర్అండ్బి స్థలాల్లో రోడ్డు మీద షాపులు పెట్టడం వల్ల వాహనాలు తప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నాయని, గతంలో కూడా యాక్సిడెంట్లు జరిగాయని రోడ్డు మీదకు వచ్చినటువంటి షాపులను ప్రగాఢవరం పంచాయతీ సర్పంచ్, ఆర్అండ్బి అధికారులు, పోలీస్ అధికారులు మరియు ప్రగాఢవరం పంచాయతీ సెక్రటరీ దీని మీద స్పందించి షాపులు వెనక జరిపిస్తే యాక్సిడెంట్లు తగ్గుతాయని ప్రయాణికులు, స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
మహావీరాయ నమః, మంత్రిణే నమః, మంగళస్వరాయ నమః, ఓం భ్రమరాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం రాజ్ఞా.